జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారం. మీ అందరి కోసం అత్యంత శక్తి గల యాభై ఒక్క గుప్తమైన విద్యల పుస్తకం అందిస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈ పుస్తకం కొరియర్ ద్వారా మీకు మీ ఇంటి అడ్రస్కి పంపడం జరుగుతుంది. ఈ శక్తివంతమైన యాభై ఒక్క విద్యల మంత్రాలను సిద్ధి చేసుకున్న సాధకులు ఈ సృష్టిలో ఎంతటి తాంత్రికులనైనా ఓడించగలరు, షట్కర్మాలు చేయగలరు. అపారమైన ఈ మంత్ర విద్యలు పుస్తక రూపంలో పొందండి. చాలా సాధకులు మాకు కాల్ చేసి మాకు లిఖితపూర్వకంగా మంత్రాలు పుస్తక రూపంలో అడిగారు. అందుకే ప్రేక్షకులకు యాభై ఒక్క మంత్ర విద్యల పుస్తకం అందజేయాలి అనుకుంటున్నాం. గత రెండు వీడియోలలో వీక్షకులకు యాభై ఒక్క మంత్రాలలో ఇరవై మంత్రాల విశిష్టతను తెలియపరచడం జరిగింది. ఈ వీడియోలో వీక్షకులకు మరో పది అద్భుత మంత్రాల విశిష్టత గురించి తెలుసుకోండి. ఇరవై ఒకటవ మంత్రం ధనయోగిని మంత్రం. ఈ మంత్ర సాధన చేసి సిద్ధి చేసుకున్న మీకు అపారమైన ధనమును ధనయోగిని ప్రసాదించును మరియు మీ జీవిత కాలములో ఎప్పటికీ ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా చేస్తుంది. ఈ విద్య మూడు రోజులలో గుప్తంగా సిద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఇరవై రెండవ సిద్ధి మంత్రం మహాసరస్వతీదేవి సిద్ధి మంత్రం. ఈ మంత్రం ద్వారా సాధకులకు జ్ఞానం పెరుగుతుంది. చదువుకుంటున్న పిల్లలకు తెలివితేటలు పెరిగే విధంగా చేస్తుంది. మంత్ర సాధనలో మంత్రదోషాలు రాకుండా చేస్తుంది. మరియు క్రమం తప్పకుండా ఈ మంత్రం జపం చేస్తుంటే మీ నోటి ద్వారా వచ్చే వాక్కు నిజమవుతుంది. దీనినే వాక్సిద్ధి అంటారు. ఇరవై మూడవ మంత్రం నిధి దర్శన మంత్రం. ఈ మంత్రం ద్వారా సాధకుడు నిధి దర్శనం చేసుకోగలరు. ఈ విద్యనే మహాపాతాళ భైరవి విద్య అంటారు. ఈ మంత్రం కూడా చాలా శక్తివంతమైనది. చాలా సాధకులు గుప్త నిధుల కోసం ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకోవాలి అనుకుంటారు.
ఇరవై నాలుగవ మంత్రం రక్షా కవచం మంత్రం. దీనినే దేహ దిగ్బంధనం, అష్ట దిగ్బంధన శరీర కీలనం అంటారు. ఈ మంత్రం సిద్ధి ద్వారా మీ శరీరాన్ని తాంత్రిక ప్రయోగాల నుండి రక్షణకు ఉపయోగించుకోవచ్చు. అన్య శక్తులు మీ ఊర్జా శక్తిని దొంగలించకుండా ఈ మంత్రం మిమ్మల్ని రక్షించును. ఉదాహరణకు మీరు ఇంట్లో కాకుండా బయట నీటిలో లేదా అడవిలో, శ్మశానంలో, జనం తిరగని ప్రదేశంలో కూర్చుని జపం చేస్తున్నప్పుడు ఏదైనా అక్కడ ప్రాంతంలో తిరిగే శక్తి మీ మంత్రజప శక్తిని దొంగలించే ప్రమాదం ఉంటుంది. మీపై దాడి చేసే ప్రమాదాలు ఉంటాయి. అలాంటి ప్రదేశాలలో మీకు ఇబ్బందులు, ప్రమాదాలు జరగకుండా ఈ అష్టదిగ్బంధన మంత్రం ప్రయోగం మిమ్మల్ని రక్షించును. అన్య ప్రయోగాలకు కూడా మీకు ఈ మంత్ర విద్య ఉపయోగపడును. ఇరవై ఐదవ మంత్రం డయని విద్య మంత్రం. ఇదొక భయానక మంత్ర విద్య. ఈ విద్య ద్వారా శత్రువులను కదలకుండా చేయవచ్చు, శత్రువులపై స్తంభన చేయవచ్చు. ఈ మంత్రం ప్రయోగం ద్వారా శత్రువుల ముఖ బంధనం చేయవచ్చు. కొందరైతే ఈ మంత్రం మారణ ప్రయోగాలకు కూడా వినియోగిస్తారు. ఈ మంత్రసిద్ధి ప్రయోగం తుమ్మ చెట్టు కింద కూర్చొని చేస్తారు. ఇరవై ఆరవ మంత్రం లక్ష్మణరేఖ రక్షారేఖ మంత్రం. ఈ మంత్రం అనేది సిద్ధి చేసుకుంటే మీరు చేసే సాధన ప్రాంగణంలో ఏ శక్తి మీరు జపం చేయు సమయంలో ఆటంకాలు కలిగించడు. మరియు ఎవరిపై అయినా ఏదైనా దుష్టశక్తి ఆవాహించినప్పుడు అది పారిపోకుండా లక్ష్మణరేఖ గీయవచ్చును. ఆ రేఖ లోపల ఉన్న దుష్టశక్తిని బంధనం కూడా చాలా సులువుగా చేయవచ్చు. మరియు ఈ లక్ష్మణరేఖ మంత్రం అనేది వాహన ప్రమాదాలు జరగకుండా, ఇంట్లో అశుభాలు జరగకుండా, మీపై శత్రువు ప్రయోగాలు పనిచేయకుండా చేస్తుంది. ఈ విద్య మంత్రం చాలా పురాతనమైనది, శక్తి కలిగింది కూడా. ఇరవై ఏడవ మంత్రం పితృశాంతి ప్రసన్న మంత్రం. ఈ మంత్రం సిద్ధించిన మీ పితృదేవతలకు శాంతి కలుగును.
చాలా సందర్భాలలో సాధకులు వారు చేసే సాధనలలో సిద్ధి చేసుకోకుండా కొన్ని విఘ్నాలు వస్తుంటాయి. దానికి కారణం మీ పూర్వీకుల ఆశీర్వాదం లేకపోవడం వలన. కనుక ఈ మంత్రసిద్ధి ద్వారా మీకు మీ పూర్వీకులు సంపూర్ణ ఆశీర్వాదం దొరుకుతుంది. ఇంట్లో కూడా శుభకార్యాలు జరుగుతాయి. ఇరవై ఎనిమిదవ మంత్రం సర్వకార్యసిద్ధి మంత్రం. ఈ మంత్రం సిద్ధి చేసుకుంటే మీరు అనుకున్న కార్యాలు త్వరగా జరుగుతాయి. అప్పుల బాధ తీరుతుంది. అన్ని మంత్ర సాధనలలో ఆటంకాలు రాకుండా సిద్ధి కలుగును. ఇంట్లో శుభకార్యాలు జరుగును. ఇంట్లో ఎలాంటి చెడు గాని అశుభాలు గాని జరగవు. ఈ మంత్రం ప్రతి ఒక్కరిని వారి జీవిత గమ్యానికి చేరుస్తుంది అనే చెప్పవచ్చు. ఇరవై తొమ్మిదవ మంత్రం అఘోర లక్ష్మి మంత్రం. ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకుంటే ఆర్థికంగా పది రెట్లు ఎదగడం ఖాయం. రాజకీయ నాయకులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ఈ మంత్రం రామబాణంలాగా పనిచేస్తుంది. అదృశ్యం రూపంలో అఘోర లక్ష్మి మీకు ఆర్థిక బలాన్ని ఇస్తుంది. సాధకులకు ఈ యొక్క విద్య చాలు. అఘోర లక్ష్మి సిద్ధి సాబరి మంత్రం గ్రహణంలో ప్రారంభించిన సిద్ధి కలుగుతుంది. ముప్పైవ మంత్రం కర్ణమాతంగి సిద్ధి మంత్రం. ఈ మంత్రం సిద్ధి చేసుకున్న సాధకులకు చెవిలో కర్ణమాతాంగి ప్రశ్నలకు సమాధానాలు అందించును. ఈ మంత్రం సిద్ధి శాబరి మంత్రం. జ్యోతిష్యులకు మరియు సాధకులకు తప్పనిసరిగా కావలసిన మరియు ఉపయోగపడే మంత్రం. ఈ రోజుకి ఈ ముప్పైవ మంత్రము వరకు ఈ వీడియోలో వివరించాము. ఈ మంత్రాలతో పాటు మంత్రాలను ఎలా సిద్ధి చేసుకోవాలో అది కూడా లిఖితపూర్వకంగా మీకు పుస్తక రూపంలో లేదా వాట్సాప్లో పీడిఎఫ్ రూపంలో మీకు పంపిస్తాము. ఇతర వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. అంటే మాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. యాభై ఒక్క విద్యలలో ఇతర మంత్ర విద్యల గురించి మరో వీడియోలో వివరిస్తాము. మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదములు. మా ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మా బగలాముఖి.